అసలు అతనికి మైండ్ బహుశా నాకు తెలిసి మొన్న వచ్చిన రిజల్ట్కి, ప్రజలు చూపిస్తున్న ఆదరణకి, దీనికి చూసి జగన్మోహన్ రెడ్డి బహుశా మైండ్ బ్లాక్ అయిపోయి ఉంటుంది. ఆయనకి ఏమాత్రం దిమాకా బాగుంటే ఇటువంటి తీర్పుని ఎందుకు ఇచ్చారు అనేది సమీక్ష చేసుకోకుండా ఇంకా ప్రజల్ని అపహాస్యం చేసే విధంగా ఎలాంటి కార్యక్రమాలు చేస్తే, నేను గతంలో చెప్పినట్టుగా అది మునుగుతున్న పడవ అని చెప్పింది కాదు, ఇక అది పడవ మునిగిపోయింది ఆల్రెడీ, అది ఇక పూర్తిగా మునిగిపోయినట్టే. చరిత్రలో మళ్ళీ చదువుకునే విధంగా అలాంటి పరిస్థితి వస్తుంది. అందుకే ఆయన ఒకటి అడుగుతా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు ఈరోజు ఎందుకు ఈ కుర్చీ సహకరిస్తుంది, ఎందుకు ఈ విద్రోహ దినము లేకపోతే వెన్నుపోటు దినము ఇవన్నీ కూడా నువ్వు చేస్తున్నావు అనేది ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అసలు అటువంటి ఏదన్నా బాబాయ్ హత్య విషయంలో కానీ, లేకపోతే ప్రజలకు ఇచ్చిన హామీలు వెన్నుపోటు పడటంలో కానీ దానికి బ్రాండ్ అంబాసిడర్గా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు. నేను ఒకటే మిమ్మల్ని అడుగుతున్నాను, ఒక శ్మశానంలాగా తయారు చేసిన అమరావతిని తిరిగి పునర్నిర్మాణం చేస్తూ దాన్ని గాడిలో పెడుతున్నందుకు విద్రోహ దినం చేస్తున్నావా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నాను. లేదు, ఉత్తరాంధ్ర కాదు, ఈ రాష్ట్రానికి ఒక జీవనాడిగా ఉన్న పోలవరాన్ని మళ్ళీ కేంద్రంతో మాట్లాడి దాన్ని మళ్ళీ గాడిలో పెట్టి దాన్ని కంప్లీట్ చేస్తున్నా, అందుకోసం నువ్వు ఈ వెన్నుపోటు దినంగా చేస్తున్నావా అని చెప్పి అడుగుతా ఉన్నాం. అలాగే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి సాక్షాత్తు ప్రధానమంత్రి గారు తీసుకొచ్చి ఇక్కడ ఎన్నో పరిశ్రమలు ఉత్తరాంధ్రకి యువతకి ఉపాధి కలిగే విధంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నందుకు నువ్వు వెన్నుపోటు దినంగా చేస్తున్నావా అని చెప్పి అడుగుతా ఉన్నాం. అలాగే 5 ఏళ్లు నువ్వు అధికారంలో ఉండి కనీసం రైల్వే జోను ఊసెత్తకపోతే మళ్ళీ ఆ రైల్వే జోను సాధించుకొని ఈరోజు దానికి పనులు చేపడుతున్నందుకు ఈ విద్రోహ దినం చేస్తున్నావు అని చెప్పని కూడా నిన్ను అడుగుతా ఉన్నాం. మరి ఏదైతే మెట్రో గత 5 ఏళ్లలో కనీసం దాన్ని ఊసలేదు, మరి ఈరోజు 17,232 కోట్ల రూపాయలతోటి దానికి డిపిఆర్ కూడా రెడీ చేసి ఇప్పుడు మొత్తం దానికి ఆ కన్సల్టెంట్ టెండర్లు కూడా పిలిచి మరి ముందుకెళ్తున్న తరుణంలో దానికి విరుద్ధంగా ఈరోజు నువ్వు ఈ వెన్నుపోటు దినం చేస్తున్నావు అని చెప్పి నిన్ను అడుగుతా ఉన్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎన్ని పిల్లి మొక్కలు వేసావో అందరూ చూసాం. అటువంటి స్టీల్ ప్లాంటు 5 ఏళ్లు కనీసం ప్రధానమంత్రి తీసుకెళ్ళి ఒక్కసారి ఆ అంశం కూడా మాట్లాడకుండా దాన్ని ఒక రకంగా ప్రైవేటైజేషన్ కావడానికి ప్రోత్సహించిన వ్యక్తిగా చరిత్రకెక్కిన నువ్వు ఈరోజు కేంద్రంతో 12,000 కోట్ల సాయం తీసుకొచ్చి మళ్ళీ దాన్ని ఘాట్లో పెడుతున్నందుకు వెన్నుపోటు దినం చేస్తున్నావు అని చెప్పని అడుగుతా ఉన్నాం. అంతేకాదు, కడపలో ఏదైతే నువ్వు 5 ఏళ్ళు అలా అదిగో ఇదిగో అని ఊరించి చివరికి ఏమీ లేకుండా చేసిన జిందాల్ ఏదైతే స్టీల్ ప్లాంట్ ఉందో ఈ నెలలో దానికి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి దాని వర్క్లు కూడా మొదలవుతున్నందుకు ఈ వెన్నుపోటు దినోత్సవం చేస్తున్నాం అని చెప్పని ప్రశ్నిస్తూ ఉన్నాం. మొత్తం రాష్ట్రం మొత్తం మీద 50,000 గుంతలు గతంలో ఎక్కడ చూసినా కూడా అన్ని గుంతలకి ఒక కేర్ ఆఫ్ అడ్రస్ ఆంధ్రప్రదేశ్. ఆర్ఎండ్బిలో ఒక 25,000, అలాగే మన ఎంఏయుడి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో పంపిణీ చేసి, అది కూడా వాలంటీర్స్ లేకుండా ఉదయం మొదలుపెట్టి సాయంత్రం కల్లా పంపిణీ చేసి ఒక రికార్డు సృష్టించిన విషయం కూడా మీకు గుర్తుంది. మరి అటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిదైతే ఇలా చెప్పిన మాటని తూచా తప్పకుండా మొదటి నెలలోనే అమలు చేసిన ప్రభుత్వం మంది. మరి దీనికి అందుకే నేను మీకు అడుగుతా ఉన్నాను, మీడియా మిత్రులనే దీన్ని కోఆర్డినేట్ చేయమంటున్నాను. మీ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఆ పార్టీ నాయకులు ఎవరైతే ఈ మధ్య కొంచెం ఎక్కువ ఎక్కువ మాట్లాడుతూ ఉన్నారు, వైఎస్ఆర్ పార్టీ ఏం చేసిందో గొప్పలు చెప్పుకుంటూ తెలుగుదేశం ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఫెయిల్ అయిందో ఆ నాయకులు కూడా నేను బహిరంగంగా సవాలు విసురుతా ఉన్నాం. మా మేనిఫెస్టోతో నేను వస్తాను, లేకపోతే మా నాయకులు వస్తాం. మీ మేనిఫెస్టో ఏదైతే 2019 మేనిఫెస్టోలో మీరు చెప్పారో అందులో మీరు అమలు చేశారు, మేము అమలు చేశాము. జర్నలిస్ట్ ఫోరం ద్వారా ఒక బహిరంగ చర్చకు మేము సిద్ధంగా ఉన్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఇటువంటి వెన్నుపోటు దినాలు లాంటి చెత్త చెదారం కార్యక్రమాలు కాకుండా ఒక కన్స్ట్రక్టివ్ డిస్కషన్కి రండి. మీరు కానీ జర్నలిస్టుల ముందు ఇదిగో మేము చెప్పిన ఈ 10 హామీలు, ఈ 10 హామీల్లో మేము 5 హామీలు అమలు చేశామని మీరు చెప్పినా కూడా రాజకీయాల నుంచి మేము శాశ్వతంగా మానేస్తాం. అదే మేము చెప్పిన హామీలు ఎన్ని అమలు చేసాం ఈ 1 ఇయర్లో మేము చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఒక్కసారి మీరు ఇవి కూడా ఆలోచించండి. ఏదైతే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 16,347 పోస్టులతోటి డిఎస్సి ఇవన్నీ కూడా 1 ఇయర్లోపు సాధించిన విజయాలే. 3,000 పెన్షన్ 4,000కి, అది 3,000 అరియర్స్తో కలిపి, పేదవాడికి అన్నం పెట్టే అన్న క్యాంటీన్, అలాగే ఏదైతే ఆ రోజు ఎలక్షన్ల ముందు రాష్ట్రం మొత్తం ప్రజల్ని భయభ్రాంతులు చేసిందో ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, దాన్ని రద్దు చేశాం. అలాగే మహిళలకు ఏదైతే ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు ప్రధానంగా ఏదైతే ఎన్నికలు జరిగి 5 ఏళ్ల అరాచక పాలనకి చరమగీతం పాడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కనీ విని రీతిలో ఒక ల్యాండ్ స్లైడ్ విక్టరీ అందించి నేటికి సంవత్సరం అయింది. ఆ జరిగిన ఎన్నికల్లో ఒక్కసారి చూస్తే మొత్తం రాష్ట్రంలో పోలైన టోటల్ ఓట్లు 3,38,38,349 ఓట్లు మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలయ్యాయి. అంటే 81.86% మొన్న 2024 జరిగిన ఎన్నికల్లో మొత్తం పోలైన ఓట్ల శాతం. సరే, పార్టీల పరంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కలిపి ఒక ఉమ్మడి కూటమిగా, అలాగే వైఎస్ఆర్ పార్టీ వేరే దీనిగా పోటీ చేస్తే ఈ పార్టీల పరంగా వచ్చిన ఓటింగ్ శాతం కూడా టీడీపీకి 45.6% ఓట్లు, టీడీపీ అలోన్ కూటమిలో టీడీపీ ఒక్క పార్టీకి వచ్చిన ఓట్లు. జనసేనకి 6.87%, బీజేపీకి 2.83%, మొత్తం కలిపి 55.30% తోటి కూటమి ఒక కనీ విని ఎరుగని రీతిలో ఘన విజయం సాధించింది. అలాగే వైసీపీకి వస్తే 39.3%, కేవలం అంటే 40% కూడా తక్కువ. అదేవిధంగా అది ఓట్ల శాతం. సీట్ల శాతం కూడా చూస్తే మొత్తం 94% స్ట్రైక్ రేటు కూటమికి. జనసేన అయితే 100% స్ట్రైక్ రేటు. కూటమి మొత్తానికి బీజేపీ టీడీపీ కూడా కలిపి తీసుకుంటే 94% స్ట్రైక్ రేటు, 100కి 94 మంది విజయం సాధించారు. దీంట్లో మొత్తం సీట్ల శాతం తీసుకుంటే టీడీపీకి 77.14% సీట్లు టీడీపీ గెలుచుకుంది మొత్తం 175 సీట్లలో. అలాగే జనసేన 12% సీట్లు గెలుచుకుంది. బీజేపీ 4.57% సీట్లు గెలుచుకుంది. మొత్తం 94% సీట్లు ఇది గెలుచుకుంటే వైసీపీకి ఓట్ల పరంగా 39% వచ్చినా కూడా గెలిచిన సీట్లు అయితే కేవలం 6.26, అంటే 6% ఓట్లు సీట్లు గెలుచుకున్న పార్టీ. బహుశా నాకు తెలిసి వాళ్ళు ఏ నైతికతోటి ఏ ముఖం పెట్టుకుని మళ్ళీ నాకు ప్రతిపక్ష పార్టీ హోదా ఇవ్వట్లేదు, నాకు ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వట్లేదు, అందుకే నేను అసెంబ్లీకి రావట్లేదని చెప్పి అన్నీ పిల్లిమూకలేస్తా ఉన్నాడు. ప్రతిపక్షం అనేది మనం అడిగి తీసుకునేది కాదు. ప్రజలు నీకున్న పేరు బట్టి, ప్రఖ్యాతలు బట్టి, నీకు వచ్చే సీట్లు బట్టి, వాటిని బట్టి ఆటోమేటిక్గా రాజ్యాంగం ప్రకారం అటువంటి ప్రతిపక్ష